లవ్ కొంతకాలమే బాగుంటుంది అంటూ ఆరెంజ్ మూవీలో రామ్ చరణ్ చెప్పిన మాటలు సీరియస్గా తీసుకున్నారు చాలా మంది celebrities. One of the cutest couple గా పేరు తెచ్చుకున్న Nagachaitanya Samantha డివోర్స్ తీసుకుని అందరికీ షాక్ ఇచ్చారు. ఇక డివోర్స్ తర్వాత నాగచైతన్య గారు తన లైఫ్తో మూవ్ ఆన్ అయ్యి శోభిత అనే అమ్మాయితో ప్రేమలో పడి వివాహం చేసుకోబోతున్నారు. ఈ డిసెంబర్ నాలుగున అన్నపూర్ణ స్టూడియోస్ హైదరాబాద్లో వీరి వివాహం జరగబోతుండగా సమంత అటు అనారోగ్యం పాలవడంతో పాటు సినిమాస్తో, వెబ్ సిరీస్తో బిజీ అయిపోయారు. ఇక డివోర్స్ తర్వాత నెగిటివ్ ట్రోలింగ్ కి గురవడంతో పాటు నాగచైతన్య శోభితల ఎంగేజ్మెంట్ జరిగిన తర్వాత కూడా సమంత ఒక డైరెక్టర్తో పీకలోతు ప్రేమలో ఉందంటూ ఆరోపణలు కూడా ఎదుర్కొన్నారు. అయినా వాటన్నిటినీ ఆమె గట్టిగా తట్టుకుంటూ ముందుకు సాగుతున్నారనే చెప్పాలి. రీసెంట్ గా ఆమె నటించిన వెబ్ సిరీస్ సిటాడెల్, దీంట్లో వరుణ్ ధావన్ తో జోడీగా నటించారు ఆమె. సిటాడెల్ మంచి సక్సెస్ ని అందుకుంది. అయితే సిటాడెల్ వెబ్ సిరీస్ ప్రమోషన్ లో భాగంగా వరుణ్ ధావన్ సమంత ఇంటర్వ్యూకి సంబంధించిన ఒక ప్రశ్న అందరి దృష్టిని ఆకర్షించింది అనడంలో సందేహం లేదు. ఆ క్వశ్చన్ ఏంటంటే, వరుణ్ ధావన్ సమంతాని ఇలా అడిగారు, మీరు ఇప్పటివరకు చేసిన ఖర్చుల్లో అతి యూజ్లెస్ ఖర్చు ఏది అని. దానికి Samantha my ex expensive gifts అంటూ అంటూ జవాబిచ్చారు. దాంతో ఆమె మాట్లాడుతుంది నాగచైతన్య గురించి అని, నాగచైతన్య కోసం సమంత చాలా ఖర్చు చేసి ఉంటుందంటూ భావిస్తున్నారు. ప్రస్తుతం సమంత చేసిన కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్గా మారాయి.